లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
ఉపాధ్యాయులు మధుసూదన్ రావు గారికి, అలీం ఖాన్ గారికి నమస్కారాలు, పిల్లలకు ఆశీస్సులు. ఈరోజు పిల్లల చేత వేయించే స్కిట్ చదువుకు పట్టం. ఈ స్కిట్ రచన నిర్వహణ కె శ్రీనివాసరావు గారు, స్క్రీన్ ప్లే దర్శకత్వం ఆర్ మధుసూదన్ రావు గారు, ముఖ్య అతిథి అలీం ఖాన్ సార్. ఇందులో పాత్రలు, పాత్రధారులు: కాకి అతల్య,
చెప్తున్నావా?
నక్క సిరివెన్నెల, పులి సువర్ణరాజు, ఏనుగు నాగలక్ష్మణ్ సరిగ్గా చేయాలి, కోతి అరుణ్ బాబు, కోయిల మహేశ్వరి, నెమలి యామిని, చిలుక లోహితశ్రీ, సింహం నేను. నేను బాగా ముసలివాడిని అయిపోయాను. ఈ రాజ్యానికి ఎవరినైనా రాజుగా చేయాలని నిర్ణయిస్తున్నాను. ప్రజలందరినీ ఒకసారి పిలిస్తే పోలా? కాకి ఎక్కడుంది? కాకి, కాకి!
మహారాజా నమస్కారం. ఏమి ఆజ్ఞ ప్రభు?
ప్రజలందరినీ కలవాలనుకుంటున్నాను. ఒకసారి దండోరా వేయించు.
రాజుగారు రమ్మంటున్నారహో, రాజుగారు రమ్మంటున్నారహో, రాజుగారు రమ్మంటున్నారహో.
అందరూ తప్పుకోండి, తప్పుకోండి.
మహారాజా నమస్కారాలు. యుక్తులు యుక్తులు అన్నీ తెలిసిన వాడను, అన్ని విధాల రాజుగా తగిన వాడను. రాజ్యం నాకే ఇంప ప్రార్థన.
ఏమంటారు ప్రజలారా?
వీల్లేదు, వీల్లేదు. జిత్తుల మారి నక్క రాజుగా ఉండడానికి వీల్లేదు, వీల్లేదు.
వచ్చేది ఎవరో చెప్పండి, ఎవరు వస్తున్నారు?
పులి మాస్టర్ వాళ్ళే వస్తారు మాస్టర్.
పులి.
మహాప్రభు నమస్కారములు. మహాప్రభు, ధైర్య సాహసాలలో ఎంతో మెండువాడను కనుక నన్ను రాజుగా ప్రకటించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఏమంటారు ప్రజలారా?
వీల్లేదు, వీల్లేదు. క్రూరమైన పులి రాజుగా ఉండడానికి వీల్లేదు, వీల్లేదు.
ఏం గజరాజా, ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
మహారాజా, నేనెంత బలవంతుడు నన్ను చూస్తే మీకు అర్థమవుతుంది కదా. అందుకే రాజ్యం నాకు అప్పగించండి.
ఏమంటారు?
వీల్లేదు, వీల్లేదు.
శరీరం పెద్దదైనంత మాత్రాన సరిపోదు. కండబలానికి మించింది బుద్ధి బలం.
వీల్లేదు, వీల్లేదు, ఏనుగు రాజుగా ఉండడానికి వీల్లేదు, వీల్లేదు.
మహారాజా నమస్కారం. బుద్ధి బలంలో అందరినీ మించిన వాడు మనిషి. అటువంటి మనిషి నాలో నుండే కదా పుట్టాడు. మరి రాజ్యం నాకివ్వడమే కదా న్యాయం.
ఏమంటారు ప్రజలారా?
వీల్లేదు, వీల్లేదు, తుంటరి కోతి రాజుగా ఉండడానికి వీల్లేదు, వీల్లేదు.
ఇంకెవరైనా ఉన్నారా?
మహారాజా, నాదొక మనవి. మనిషికి బుద్ధి బలం ఎక్కువ అన్నారు కదా, అటువంటి మనిషికి కూడా మెప్పించే శక్తి నా పాటకు ఉంది. నా గొంతే నాకు అందము ఆయుధమును.
ఏమంటారు ప్రజలారా?
వీల్లేదు, వీల్లేదు, గొడ్డలి పొరగని కోతిలా రాజుగా ఉండడానికి వీల్లేదు, వీల్లేదు.
క్లారిటీగా చెప్పండి. ఇంకెవరైనా ఉన్నారా?
మహారాజా, నేను గొప్ప అందగత్తెని, బాగా నాట్యం కూడా చేయగలను. అందంతో జయించలేనిదంటూ ఏదీ లేదు. కనుక రాజ్యాన్ని నాకే అప్పగించవలసింది మహారాజా.
ఏమంటారు ప్రజలారా?
వీల్లేదు, వీల్లేదు, గర్విష్ఠుని రాజుగా ఉండడానికి వీల్లేదు, వీల్లేదు.
చిలక రాజా, నీవేమైనా చెప్పదలుచుకున్నావా?
మహారాజా, నా తండ్రి వ్యాస మహర్షి నాకు వేదాలు నేర్పారు. ఆ చదువు వల్ల అంతో ఇంతో జ్ఞానాన్ని పొందాను. కానీ రాజు కావాలనే పెద్ద కోరిక మాత్రం నాకు లేదు.
అలా అనకు. విద్య వల్ల నువ్వు పొందిన జ్ఞానం ఎంతో గొప్పది. విద్యావంతుడు అయిన నీవే ఈ సింహాసనానికి అర్హుడవు. అందుకు నిన్ను రాజుగా ప్రకటిస్తున్నాను. చిలుకను రాజుగా ప్రకటిస్తున్నాను. చిలుక రాజు.
చిలుక రాజుకి జై.
చిలుక రాజుకే. అయిపోయింది. అదే కనిపిస్తుంది.
అయిపోయింది.
బ్యాగా పైకి ఎగరాలి కదా.
మేడం, కొంచెం కొంచెం పెట్టండి, తర్వాత మళ్ళీ ఇస్తారు. మొత్తం ఇప్పుడే పెట్టేశారు చాలు తర్వాత.
బ్యాగ్ ఏంటంటే అసలు
ఫోటో.
వాళ్ళు పూసుకోవడం అలాంటి చేయొద్దు, అలాంటి చేయొద్దమ్మా. ముఖాలు పూసుకోమాకండి. తినడానికి పిల్లలు తినడానికి పెట్టండి, వేసుకోవడానికి పెట్టండి. ఎలర్జీలు వస్తాయి.
బాగా చదువుకుని మంచి పేరు తెచ్చుకోవాలి రాజు.
అరే ఒక్క
సరే, ఇప్పుడు కట్ చేసి అవసరం లేదు.
నీ బుల్లెట్ బండెక్కి వచ్చేటప్ప గుడు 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 గుడు. అందాల.